ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం ఆరో కాండ అయినటువంటి యుద్ధకాండలో రాముడు రావణుడి మధ్య యుద్ధం ఎలా జరిగిందో మనం తెలుసుకుంటున్నాం. ఇప్పటి వరకు రెండవ భాగంలో ఇంద్రజిత్తు మరణం, ధూమ్రాక్షుడు, అకంపనుడు, ప్రహస్తుడు వీరందరూ యుద్ధంలో మరణించటం వరకు తెలుసుకున్నాం. ఇక రావణుడు వీరందరి మరణంతో భయకంపితుడై కుంభకర్ణుణ్ణి రాముడిపై యుద్ధానికి పంపాలని నిర్ణయించుకున్నాడు. శాంభవి విద్యలతో యుద్ధం చేయగల బల పరాక్రమవంతుడైన ఇంద్రజిత్తు మరణం రావణ్ణి కృంగతీసింది. దానికి మించి రామునిపై ప్రతీకారవాంఛ పెరిగింది. తన సోదరుడు కుంభకర్ణునికి కబురు చేశాడు. రాక్షసులు కుంభకర్ణుని మందిరానికి వెళ్ళారు. కుంభకర్ణుడు గాఢ నిద్రలో ఉన్నాడు. అతన్ని లేపడం రాక్షసుల వశం కావడం లేదు. శూలాలతో పొడిపించారు. భయంకరమైన శబ్దాలు చేయించారు. కర్ణభేరి పగిలేలా చెవుల్లో బాకాలు ఊదారు. ఏనుగులచే గీంకారాలు చేయించారు. అయినా కుంభకర్ణుడు ఉలుకు పలుకోలేదు. కుంభకర్ణుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు రాక్షసులు ఏగల్లా ఎగిరిపడుతున్నారు. బంగారపు పళ్ళాలతో జంతుమాంసాలు రుచులూరే పిండి వంటలు పదార్థాలు తెచ్చారు. పదార్థాల సువాసనలకు కుంభకర్ణుడికి మెలకువ వచ్చింది. లేచి లేవగానే పదార్థాలన్నీ ఆరగించేశాడు. కడవల కొద్దీ నీరు త్రాగేశాడు. రాక్షస యోధులు రావణ్ణి ఆజ్ఞను విన్నవించారు. వెంటనే కుంభకర్ణుడు రావణ్ణి మందిరానికి బయలుదేరాడు. రావణ్ణి ఆజ్ఞానుసారము కుంభకర్ణుడు యుద్ధరంగానికి బయలుదేరాడు. కుంభకర్ణుని శరీరం చూసి వానరులు భయభ్రాంతులైపోతున్నారు. విభీషణుడి ద్వారా కుంభకర్ణుడు రావణ్ణి సోదరుడని తెలుసుకున్నారు. కుంభకర్ణుడితో యుద్ధం చేయడానికి రాముడు ముందుకు వచ్చాడు. 1000 ఏనుగుల బలం కలిగిన మహాకాయుడు కుంభకర్ణుడు. అతని కాళ్ల క్రింద పడి వానరులు చీమల్లా మరణిస్తున్నారు. యుద్ధభూమిలో కుంభకర్ణుడు కదులుతుంటే మహాపర్వతం కదులుతున్నట్లుంది. వేలాది వానరులు కుంభకర్ణుని కాలి కింద పడి మరణించారు. వానరవీరులు కుంభకర్ణుని విజృంభణకు బెంబేలు పడిపోతున్నారు. వారిలో నిరుత్సాహం స్పష్టంగా కనిపిస్తున్నది. వానరసేన నిరుత్సాహపడకముందే కుంభకర్ణుని వధించాలని వెంటనే రాముడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. బ్రహ్మాస్త్ర ప్రయోగానికి కుంభకర్ణుడు ఒక పర్వతం కూలినట్లుగా నేలపై కూలాడు. అతని క్రింద పడి మరికొంతమంది రాక్షసులు మరణించారు. వానర సైన్యం శ్రీరామచంద్రమూర్తికి జై అని నినాదాలు చేశారు. జై జై అనే ధ్వనులు మిన్నుముట్టాయి. లంకాపురి యోధులందరూ నేల కొరిగారు. తలలు తెగిన మొండాలతో గజబలము అశ్వబలము నాశనం కాగా యుద్ధభూమి రక్తపు మాంసపు ముద్దలతో నిండిపోయింది.
అంతఃపురంలోని కాంతలు బోరుని విలపిస్తున్నారు. కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు లాంటి మహాయోధులు మట్టి కరిచిపోయారు. రామలక్ష్మణుల ధాటికి లంకాపురి యోధుల జవసత్తువులు సన్నగిల్లుచున్నవి. యుద్ధ విశేషాలు తెలుసుకుని రావణుడు తోకతొక్కిన త్రాచులా ఉగ్రుడై తానే యుద్ధభూమికి వెళ్ళుటకు నిర్ణయించుకుని యుద్ధానికి రథం సిద్ధం చేయండి అని సేవకుల్ని ఆజ్ఞాపించాడు. ఆ మాటలు విన్న మండోదరి శోకదేవతగా రోదిస్తూ రావణుని సమీపిస్తూ, స్వామి, నా మాట వినండి. శ్రీరాముడు అవతార పురుషుడని అందరూ అంటుంటే విన్నాను. 1000 ఏనుగుల బలం కలిగి వేలాది మందిని తన చేతులతో అంతమొందించగల బలశాలి మీ సోదరుడు కుంభకర్ణుడు, మన ఇంద్రజిత్తు మొదలగు యోధులంటేనే దేవేంద్రుడు దేవతలు కూడా భయపడి పారిపోతారు. అలాంటి వారిని సునాయాసంగా ఎదిరించి సంహరించాడు. వారితో మనకెందుకు తగువు? ఇప్పటికైనా సీతను శ్రీరామునికి అప్పగించి యుద్ధమును ఆపుచేయండి. పరకాంతలను చెరపట్టి తెచ్చి బంధించారు కనుకనే ఈ స్థితికి చేరుకున్నాము. సిరి సంపదలతో కలకలలాడుతున్న లంకాపురము శ్మశానంగా మారింది. నా మాట వినండి, నా మాంగళ్యం నిలపండి అని ఎంతో ప్రాధేయపడింది. ఆ మాటలు విన్న రావణుడు వికటంగా నవ్వుతూ, మండోదరి, మరణించిన వారితో నన్ను పోల్చావా? లంకాపురి వీరులందరూ ఒక ఎత్తు, ఈ లంకేశ్వరుడు ఒక ఎత్తు. పలుమార్లు ఇంద్రాది దేవతలను స్వర్గం నుండి తరిమి కొట్టిన నాకు ఎదురు నిలిచి యుద్ధం చేయగల వీరులు ఈ భూప్రపంచంలోనే లేరు. నా శక్తియుక్తులు నీకు తెలియదు. మానవ మాత్రుడైన ఆ రామునికి సీతను అప్పగించి రాముని శరణు వేడమని చెప్పడం విడ్డూరంగా ఉంది. ఆ రాముడు నా కాలి గోటితో సమానం. నా వీరత్వానికి ఎదురు లేనే లేదు. నేనంటే మృత్యువుకే భయం. ఈ వీరాది వీరుడు ఎవరు చెప్పినా వినడు అంటూ యుద్ధభూమికి బయలుదేరాడు. రావణుడు వేల సైన్యంతో ఆవేశంతో రోషంతో యుద్ధరంగానికి వచ్చి నిలిచాడు. శ్రీరాముడు రావణుని చూసి యుద్ధభూమిలో ముందుకు నడిచాడు. రావణుడు రథంపై నిలబడి రాముణ్ణి చూసి మీసం మెలివేశాడు. శ్రీరాముని ఎదుట రావణుడు పర్వతంలా నిలబడి ఉన్నాడు. ఇద్దరి మధ్య యుద్ధం మొదలయ్యింది. శ్రీరాముడు నేలపై నిలిచి బాణాల వర్షం కురిపిస్తున్నాడు. రావణుడు వాటిని ఛేదిస్తున్నాడు. సర్వలోకాలు, దేవతలు, మునులు ఆశ్చర్యంతో యుద్ధాన్ని చూస్తున్నారు. ఇంద్రుడు రాముని కోసం ఇంద్రరథాన్ని పంపాడు. రథం యుద్ధభూమిని చేరింది. రథం పైనున్న మాతలి, రామచంద్ర, దేవేంద్రుడు పంపిన ఈ రథం అధిరోహించు. ఇందులో దివ్యచాపము, బాణ, కవచ, తూణీర శక్తి మొదలగు ఆయుధాలు ఉన్నాయి. వీనితో శత్రు సంహారం సాగించు. ఇది దేవేంద్రుని ఆజ్ఞ అన్నాడు మాతలి.
శ్రీరాముడు రథానికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి రథం అధిరోహించాడు. ఇద్దరి మధ్య భయంకర యుద్ధం సాగుచున్నది. రావణుడు గాంధారాస్త్రం వదిలాడు. రాముడు దానిని చల్లబరిచాడు. లంకేశ్వరుడు రాక్షసాస్త్రము వదిలాడు. విషజ్వాలలు కక్కుతూ సర్పాలు శ్రీరాముని చుట్టుముట్టాయి. వాటిని గరుడాస్త్రంతో మట్టి కరిపించాడు. అప్పుడు రావణుడు త్రిశూలం అందుకుని సింహగర్జన చేస్తూ విసిరాడు. శ్రీరాముడు శక్తి బాణంతో దానిని ముక్కలు ముక్కలుగా చేశాడు. రాముని బాణాల దాటికి రావణునికి ఉత్సాహం సన్నగిల్లింది. నీరసంగా కనిపించాడు రావణుడు. అది గమనించిన రథసారథి యుద్ధభూమి నుండి కొంత దూరానికి తీసుకువెళ్ళాడు. ఆ సమయమున శ్రీరామునకు అగస్త్య మహర్షి ఉపదేశించిన శత్రునాశన సమర్థమైన సనాతన మంత్రం ఆదిత్య హృదయం గుర్తుకు వచ్చింది. వెంటనే భక్తితో రాముడు 3 సార్లు ఆదిత్య మంత్రం జపించాడు. రాముడు కోటి సూర్యకాంతుల శోభతో యుద్ధభూమిలో ఉన్నాడు. రావణుడు ఎదురు వచ్చాడు. ఇద్దరి మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఇద్దరూ తమ తమ శక్తులతో పోరాడుతున్నారు. రామబాణం రావణ రథ ధ్వజాన్ని ఖండించింది. రావణుడు వేసే బాణాలను శ్రీరాముడు చిరునవ్వుతో ఎదుర్కొంటున్నాడు. యుద్ధం భయంకరంగా సాగుచున్నది. శ్రీరాముని బాణం తగిలి రావణుని శిరస్సు ఒకటి నేలపై పడింది. వెంటనే మరొక శిరస్సు పుట్టుకొచ్చింది. అలా ఎన్నిసార్లు శిరస్సును ఛేదించినా అది మరలా పుడుతూ ఉన్నది. అది గమనించిన శ్రీరాముడు మనస్సునందు బ్రహ్మాస్త్రాన్ని ధ్యానించి బాణం ఎక్కుపెట్టి బ్రహ్మాస్త్రాన్ని రావణుని మీదకు వదిలాడు. అది మేరు పర్వతాల తోరణంలాగా ఆకాశమంత రూపంతో మహాజ్వాల రూపంతో మంటలు క్రక్కుతూ మహావేగంతో వచ్చి రావణుడి గుండెను చీల్చి వెన్ను నుండి బయటకు వచ్చి శ్రీరాముని అమ్ముల పొదిలో చేరింది. రావణుడు బ్రహ్మాస్త్రం దాటికి పర్వతం వలె నేల కొరిగాడు. వానరుల జయ జయనాదాలు మిన్నుముట్టాయి. సూర్యుడు కాంతిహీనుడైనట్లుగా, చంద్రుడు క్షీణించినట్లుగా విర్రవీగిన రావణాగ్ని రామ ప్రతాప వర్షానికి చల్లారింది. మహావీరుడు, గొప్ప తపస్శాలి అయిన అగ్రజుడు రణరంగమున రక్తసిక్తమైన భూమి మీద పడి ప్రాణాలు వదలడం విభీషణుడి మనస్సు దుఃఖసాగరమయ్యింది. శ్రీరాముడి విభీషణుని సమీపించి, మిత్రమా, క్షత్రియుడు ఎప్పుడో ఒకనాడు యుద్ధరంగంన మరణించవలసినది. మీ అన్న క్షత్రియ ధర్మం పాటించి వీరస్వర్గం పొందాడు. విచారించి లాభం లేదు. అంత్యక్రియలకు ఏర్పాట్లు చేయి అని చెప్పాడు. సరే అన్నాడు విభీషణుడు. రావణుడి మరణ వార్త లంకకు చేరింది. రావణుడి భార్య మండోదరి గుండెలు బాదుకుంటూ రణరంగానికి వచ్చి రావణుడి మృతదేహం మీద పడి బోరున విలపించింది. ఇంతటితో రావణ సంహారం పూర్తయింది. మరొక వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.